కొమరవ్వ మాటలు ఇప్పుడు వినేద్దాము.
అందరికీ నమస్తే. బాగుండరా? సాయంత్రమే అయింది, ఇంకా తినే టైం కూడా కాలే. ఎందుకు అట్లుండరు? మన తిన్న పాములోలే. బాగుండరా లేదా? బ్రహ్మాండ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి వచ్చినట్టు బ్రహ్మాండంగా ఉండాలి కదా బిడ్డ. వామ్మ, ఇక్కడ చాలా మంది ఉండరు కదా, కనబడతలేరు. సినిమా గురించి చెప్పాలంటే మా సినిమా గురించి మేము ఎంత చెప్పినా మీకు గొప్పగా అనిపిస్తుండొచ్చు. కాకపోతే సినిమానే ప్రాణమని, సినిమానే ఇష్టమని కష్టపడి చేసిన సినిమా ఇది. చాలామంది యాక్టర్లు సీనియర్స్ ఉన్నారు, కానీ హీరో, హీరోయిన్, ప్రొడ్యూసరు కొత్త వాళ్ళైనా ఎక్కడ ఒక్క రూపాయికి కూడా వెనక ఆడకుండా ప్రతి రూపాయిని సినిమా కోసమే అన్నట్టు ఏడికెళ్ళి తెచ్చిండో, మరి ఆ భూములు అమ్మిండో, యా ఇల్లు అమ్మిండో, ఏం చేసిండో, ఏ కష్టం పడ్డాడో కానీ ఎవ్వరికి మాకు పేమెంట్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఎక్కడ కూడా గింత చిన్న ఎంటుక మందం ప్రాబ్లం రాకుండా చూసుకున్నాడు. నిజంగా చెప్తున్నా, పెద్ద పెద్ద ప్రొడక్షన్లు కూడా అంత బాగా చూసుకోవు. మేము సినిమాలు చేసినప్పుడు మా అంటే ఒక మంజు ఒక నెల పడుతుంది చెక్కులు వచ్చే వరకు, కానీ నీకు రేపు షూటింగ్ అంటే ఈరోజు పేమెంట్ ఇచ్చిండు. రేపు షూటింగ్ అంటే ఈరోజే పేమెంటు. అంత క్లారిటీ ఉన్న మనిషి, అలాంటి ప్రొడ్యూసరు ఈ సినిమాతో వస్తున్నాడు మన ముందుకు. కాబట్టి సురేష్ అన్న, ఈ సినిమా అయిన సక్సెస్ కావాలి, 100కు 100 రేట్లు సక్సెస్ కావాలి. నీలాంటి ప్రొడ్యూసర్లు ఉంటే మాలాంటి కళాకారులు, టెక్నీషియన్స్ 24 క్రాఫ్ట్స్లో ఉండే వందల మంది బతుకుతారన్న, మా అందరికి అన్నం దొరుకుతుంది. ఎందుకంటే అంత అంటే ఎదుటోడి కష్టాన్ని అర్థం చేసుకొని వెంటనే డబ్బులు ఇచ్చి వాడి కష్టం తీర్చే మనస్తత్వం చాలా తక్కువ మందికి ఉంటుంది. అందులో మన సురేష్ అన్న. ఇంకోటి కార్తీక్ ఎక్కడవా, కాసుల కార్తీకు ఒక సైకో. సైకో అంటే తెలుసు కదా, పిచ్చి సైకోలు ఇద్దరే ఇద్దరు ఈ సినిమాకి. రాంబాబు గారి గురించి లాస్ట్లో మాట్లాడదాము. ఈ సినిమా కోసం పనిచేసిన వాళ్ళల్లో ఇద్దరు సైకోలు, ఒకరు స్వర్గస్థులయ్యారు రాంబాబు గారు, మన కార్తీక్. నిజంగా చెప్తున్నా, నేను 45 సినిమాలు చేసిన ఇప్పటికి కానీ ఇంత పని సైకోని నేను ఎప్పుడు చూడలేదబ్బా. నా ముక్కు పుల్ల నీళ్ళే తెచ్చిర్రు, నా జాకెట్ నీళ్ళే తెచ్చిర్రు, నా చీర నీళ్ళే తెచ్చిర్రు, ప్రొడక్షన్ వీళ్ళే, అసిస్టెంట్ డైరెక్టర్లు వీళ్ళే, కెమెరామెన్లు వీళ్ళే, డైరెక్టర్లు వీళ్ళే. అంటే అంతమంది పని వీళ్ళిద్దరు కలిసి చేసిర్రు, రాంబాబు గారు, కార్తీక్. అంటే ప్రొడ్యూసర్ విషయంలో ఆలోచించిండ్రా, అయ్యో మమ్మల్ని నమ్మి వచ్చిండు సురేష్ అన్న, మనం అన్ని రకాలుగా మిగిలించి ఆ పనంతా మనది అనుకొని చేస్తే 4 రూపాయలు తక్కువలో అయిపోతుంది, ఆయన ఇబ్బంది పడనుకున్నారో ఏమనుకున్నారో కానీ నేను చాలాసార్లు అన్నా, ఎందుకు కార్తీక్ అంత తిప్పలు పడతావు తమ్మి, ఏమన్నా ఇంత ఒక అసిస్టెంట్ అన్న పెట్టుకోవచ్చు కదా, ఒక కెమెరామ్యాన్ అంటే ఎంత రుబాబు ఉండాలి, ఎంత బలుపు ఉండాలి, ఏమి లేదు డొల్లా.
ఉత్తది అంటే పని విషయాల్లో కాదు, అన్నీ చేస్తాడు, పెండెత్తాడు, ఊడుస్తాడు, తుడుస్తాడు, అన్నీ చేస్తాడు. అసొంటి మనిషి నిజంగా చెప్తున్నా. రాంబాబు గారు అయితే నేను రెడీ కావాలంటే ఒక్కరోజు 7 సీన్లు చేసిర్రమ్మ, 7 చీరలు కట్టించిర్రు. ఒక్కరోజు 7 చీరలు కడితే ఆడిది కూడా కట్టది, నిజంగా ఆడిది కూడా కట్టది. ఒక పెన్లము బయటికి పోతే ఏమైనా అమ్మ తయారుగా ఆగాయా నీతోటి ఊరికే పనికి మళ్ళీ ఓ లాగా అంగి వేసుకుంటావు నిలబడి దావే దావే అంటాడు. 7 చీరలు ఎట్లొస్తారంటే క్యారవాన్ కాడికి వచ్చి ఓన్నా రావా, ఓన్నా ఆగన్నా, ఇది చీర అన్న కట్టే వరకు గంట పడుతుంది అన్న, అన్న నువ్వు 10 నిమిషాలు కడతావు మాకు తెలుసు దా అన్న. నిజంగా అంటే ప్రేమతో పని చేయించుకున్నారు. 4 రోజుల పని 2 రోజులలో చేసిర్రు. ఆ విషయంలో నేను సురేష్ అన్నకు చాలాసార్లు చెప్పిన, ఇలాంటి డైరెక్టర్ కానీ ఇలాంటి కెమెరామెన్ కానీ చాలా రేర్గా దొరుకుతారన్న. ప్రొడ్యూసర్ మంచి కోరి చేసిన పనులు వాళ్ళు చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే 100 ఉన్నాయి. డెత్ సాంగ్ ఉంది, మీరు సినిమా రిలీజ్ అయినాక చూస్తే ఆ సాంగు మామూలుగా ఎవరికి చూపించినా మా అంటే 1 డేనో 2 డేనో 2 డే చేసి ఉంటారా, 2 రోజులు షూటింగ్ చేసి ఉంటారా అనుకుంటారు. మా కార్తిక్ ఏం చేసిండు తెలుసా, 3 గంటల్లో సాంగ్ అయిపోగొట్టిండు. అది ఏమి జాతర, నిజంగా సావైతే కూడా మళ్ళా అది ఎల్లాది పుల్లాది సావైతే కూడా అంతమంది రారు. మా అదృష్టం ఏంటంటే అప్పుడే ఈ స్కూళ్ళు ఇడిచిర్రు, ఏంటివి కాలేజీలు ఇడిచిర్రు, పని వర్ణారేస్ట్ వాళ్ళు అందరూ ఆ టైంకే వచ్చిర్రు. నిజంగానే చచ్చిపోతుర్రు ఏమంటారు, మా వెనక వాడి వచ్చిర్రు. అంటే ఆ సాంగ్ చూస్తే నాయనో ఇంత తొందర కూడా చేయొచ్చా, ఇట్లా కూడా చేయొచ్చా అంటే చాలా తెలివిగా చేసిండు. ఎడిటర్ కాబట్టి ప్రతి ప్రేమని ఒక 3 గంట 2 గంటలన్నర సినిమా అనుకో, 2 గంటలన్నర మీద మా అంటే ఒక 15 నిమిషాలు ఎక్కువ తీసి ఉంటాడు, అంతకన్నా ఎక్కువ తీయరు. ఏ డైరెక్టర్ అయినా 2 గంటలన్నర సినిమాని ఒక 4 గంటలైనా తీస్తారు కార్తీక్. అంటే అందులో ఏ షాట్ ఎప్పుడు వస్తుందా అని. ఈయననే ఎడిటర్ కాబట్టి ఏమా నాకు తీయవు క్లోజ్ పెట్టవని నాకు తెలుసా అన్న, అయిపోయింది కట్టు, ఇది కట్టు, అది కట్టు, ఇది కట్టు, అంత ఫాస్ట్గా చేసినావు నిజంగా అన్న. అంచెలు అంచెలుగా ఎదిగి ఆ రాంబాబు సార్ ఆశీర్వాదము మన సినిమా మీద ఉంటుంది, మన సినిమా మీద ఉంటుంది. కంపల్సరీ బ్రహ్మాండ సినిమా సక్సెస్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే నేను 17 సంవత్సరాలు అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి. Komarakka అనే క్యారెక్టరు ఇంత ఫేమస్ అయింది, ఇంత ప్రతి ఒక్కరికి తెలుసు. 6 ఏళ్ళ పాప నుంచి 60 ఏళ్ళ ముసలి వరకు ప్రతి ఒక్కరికి తెలుసు Komarakka అంటే, అంత ఇష్టపడతారు. నా మనసులో ఎప్పుడు ఒక బాధ ఉండేది, ఇంత పెద్ద ఇండస్ట్రీ ఉంది, సముద్రం అంత ఇండస్ట్రీ ఉంది, ఒక్క డైరెక్టరు ఒక్క రైటర్ మైండ్లో నేను లేనా, నా మీద పెన్ను పెట్టరా, ఒక్కరన్నా పెడుతుండొచ్చా? ఎప్పుడు నా భార్యతోటి అంటుంటి, ఎవరో ఒకరు నా మీద ఏదో ఒక రోజు నన్ను ఊహించుకొని కథ రాయకపోతారా ఇండస్ట్రీలో అని. కానీ ఆ అదృష్టం నాకు రాంబాబు గారు ఇచ్చారు. ఆయన నేను లేడీ గెటప్ చెయ్యను సార్, నేను ప్రతి దసరా చేసిన, అది జెర్సీ, మళ్ళీ రావా, నేను లోకల్ చాలా సినిమాలు చేసిన. ఇప్పుడు 7 సినిమాలు ఉన్నాయి రిలీజ్కు. ఆ సినిమాలో కూడా ఎక్కడ లేడీ గెటప్ చేయలే. సార్ నేను చెయ్యొద్దు అనుకుంటున్నా, దీని టీవీ వరకే అంటే రాంబాబు గారు ఫిలిం ఛాంబర్ పిలిచి బన్నీ రాంబాబు వచ్చి ఆ కథ చెప్పంగానే కంట్లో నీళ్ళు వచ్చినాయి. సార్ పెన్ను పెట్టంగానే, కార్తీక్ అన్న కూడా ఉన్నాడు, అన్న పెన్ను పెట్టంగానే నీ పేరు అనుకున్నామన్నా అనగానే నిజంగా ఈ సినిమాలో నాదొక మంచి క్యారెక్టరు. నా జీవితంలో నేను 100 సినిమాలు చేసినా ఇలాంటి క్యారెక్టర్ నా లైఫ్లో రాదు, ఎవరు రాయరు, అది కాదు. ఈ సినిమాలో నాది అంత మంచి క్యారెక్టరు. నిజంగా చెప్తున్నా, ఆ విషయంలో రాంబాబు గారికి, సార్ మీరు ఎక్కడున్నా నిజంగా ఒక మనిషి 30 సంవత్సరాలు యుద్ధం చేసిండు. ఆయన యుద్ధం చేసి తన యుద్ధాన్ని గెలిచి సింహాసనం మీద కూర్చునే టైంలో భగవంతుడు గద్దొచ్చి పిల్లని కోడి పిల్లని ఎత్తుకుపోయినట్టు ఎత్తుకొని పోయిండు. కానీ నిజంగా చెప్తున్నా, ఈ టైంలో ఆ రాంబాబు సారు తప్పకుండా యమధర్మరాజుతోటో దేవుళ్ళతోటి పోరాడుతుంటాడు అనుకుంటా నాకు తెలిసి. లేదు సార్, నా సినిమాని సక్సెస్ చేయండి సార్, నా కోరిక తీర్చండి సార్ అని. వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉన్నారు. నిజంగా వాళ్ళ పరిస్థితి, మేము ఆ రోజు ప్రొడ్యూసర్ సార్ మేమందరం వాళ్ళ ఊరికి పోతే, అయ్యో 30 సంవత్సరాలు ఇండస్ట్రీలో పోరాడి సార్కి ఏమీ లేదు, ఒక పెంకుటిల్లు, ఇద్దరు బిడ్డలు, భార్య తప్ప. నిజంగా అంటే చాలా మంది ఏమనుకుంటారన్న, మా షాద్నగర్ వాళ్ళు కూడా వచ్చారు మా వాళ్ళు, మేము మాకు పేరున్నంత మాత్రాన సాయిలకేమబ్బా మస్తు పైస ఉంది, మంజుకేమి మస్తు సంపాదిస్తుంది. మంజు కష్టాలు మంజుకు తెలుసు, నా కష్టాలు నాకు తెలుసు. సినిమా వాళ్ళకు పేరు ఉంటుంది తప్ప మా వెనక ఇద్దరు బ్యాలెన్స్ ఉండదు కదా అమ్మా. వీళ్ళందరూ ఏమనుకుంటారు అంటే ఏ వాళ్ళకేం మస్తు బలిచిపోయారు, మస్తు పైస ఉంటుంది అనుకుంటారు. అవి ఏమి ఉండవన్నా. నిజంగా కళను నమ్ముకొని వచ్చినాం కాబట్టి కళాకారులుగానే బతకాలనుకుంటాము. రాంబాబు గారు మీరు ఎక్కడున్నా మీ ఆశీర్వాదము, మీ బ్లెస్సింగ్స్ మన సినిమా మీద ఉండాలని కోరుకుంటున్నా. ఇంకోటి మన రాజు మాస్టర్ షాద్నగర్ మా ఊరే రాజు. నిజంగా కొమరవెల్లిలో గర్భగుడి అదేందన్న పోయేదాన్ని ఏమంటారు కదా మర్చిపోతే, అదే లోపలికి పోయే గుడి కాడ షూటింగ్ పెట్టిండు. ఎవరన్నా Komarakka వస్తే ఉంటారా అయ్యే జనాలు? ఆగుతారా? గోపురం కాడ షూటింగ్ పెడితే నేను పోతే ఆగుతారా గెటప్లా? ఎర్ర టెండల 2 గంటల ఎండల బిడ్డ కింద మీద కారుతున్నది, ఎగురు చీర కట్టుకొని ఎగురు ఎగురు, ఏం ఎగిరిపించింది నిజంగా చెప్పనా. ఆ విషయంలో తక్కువ బడ్జెట్లో, అంటే వీళ్ళకు కావాల్సిన తక్కువ బడ్జెట్లో ఎక్కువ మైలేజ్ ఇచ్చి క్రియేటివ్గా ఆలోచించి డ్యాన్స్ రానోళ్ళందరితోటి డ్యాన్స్ చేయించిన ఏకైక మాస్టర్ మా రాజు మాస్టర్. మాస్టర్ నీకు కూడా నిజంగా చెప్పనా, నాకైతే డ్యాన్స్ రాదు. మా బన్నీకి కూడా నిజంగా ఎంత స్ట్రగుల్ అంటే ఇక్కడ నుంచి మా షాద్నగర్ వచ్చి రాత్రి 4 గంటల దాకా ప్రాక్టీస్ చేసేది ఆ డ్యాన్స్ మాస్టర్. కానీ మా బంగారు తల్లి.
కనుక మంచిగా చేసింది మా అమ్మ. మాకు అందరికీ నిజంగా చెప్తున్నా, నీకు ఎందుకు కాలు మొక్కుతున్నా అంటే నాకు ఈ సినిమా ద్వారా ఒక బెస్ట్ ఫ్రెండ్ అంటే ఒక అక్క, నా అక్క దొరికింది నిజంగా. మేమిద్దరం ఎప్పుడు మాట్లాడుకున్నా కన్నడలో గంటలు గంటలు మాట్లాడుకుంటాము, పర్సనల్ షేర్ చేసుకుంటాము. ఆమె హీరోయిన్ ఉన్నప్పుడు నేను చెడ్డీలు కూడా వేసి ఉండా, టైర్ కొట్టుకుంటే బర్రకాడికి పోయింటప్పుడు. అంత పెద్ద హీరోయిను కొమరక్కతోటి క్లోజ్ అయిందంటే తట్టుకోలేకపోయినా నేనైతే. అమ్మో ఎంత మంచి గుణం అంటే, అమ్మ నీకు గుర్తుందా నీ గొప్పతనము? సంగారెడ్డిలో షూట్ జరుగుతుంటే జనాలంతా కొమరక్కకి ఎగబడుతున్నారు. నేనన్నా మీ ఇల్లులో మనవయ్యనే, మీ దిక్కుల దీపం పొడవా, ఆడ పెద్ద హీరోయిన్ ఉండదు, ఆమెను దొబ్బుకొని అట్లొస్తారు, ఆమె హీరోయిన్ మీకు తెలియదా అంటానంటే, ఓ అమ్మ నువ్వు పక్కకి దరుగు, మేము కొమరక్క కావాలన్నారు. ఇంకా ఏ హీరోయిన్ ఉన్నా ఏ చిన్న యాక్టర్ ఉన్నా అక్కడ ఫీల్ అవుతారు, బాధపడతారు, నన్నే అంటారా అని. కానీ మా మేడం, మా అమ్మ ఏమన్నా తెలుసా, మా అక్క, కొమిరి నీ టైం నడుస్తుంది, నీ టైం నడుస్తుంది, వాళ్ళు నీ కోసం వచ్చిర్రు, నేను ఒక జనరేషన్ మనిషిని, ఆ ముసలోళ్ళకు నేను తెలియకపోవచ్చు, నువ్వు ఆ విషయంలో టెన్షన్ పడకు కానీ అన్నది. అప్పుడే వంగి కాళ్ళు మొక్కాలనిపించింది. అంటే ఎంత ఆనెస్ట్గా ఒప్పుకుందంటే ఆ విషయాన్ని కూడా ఎవరు జీర్ణించుకోరు కదా అమ్మ. నిజంగా చెప్పు, మనం కింద కూర్చుంటే కింద కూర్చుంటుంది అమ్మ, మనం ఏది తింటే అదే తింటుంది. అంత జెన్యూన్ పర్సన్. ఆ సెట్ బాయ్ని అట్లే వలకరిస్తుంది, డైరెక్టర్ని అట్లే వలకరిస్తుంది, పెద్ద స్టార్ని కూడా అట్లే వలకరిస్తుంది. తారతమ్యం లేకుండా అందరితో ప్రేమగా మాట్లాడే ఏకైక వ్యక్తి మా ఆమని అమ్మ. దేవుడి దయ వల్ల భగవంతుడు చక్కగా చూసి మళ్ళా తల్లి క్యారెక్టర్లకు పుంజుకున్నావు, ప్రతి సినిమాలో నువ్వే ఉంటున్నావు. నువ్వు అనుకున్న సినిమా ఇప్పుడు ఒక 7-8 సినిమాలు ఉంటాయి అమ్మాయి, అన్ని సినిమాలు వస్తున్నాయి నిజంగా. అదొకటి.